ఎలా చేస్తే నేనన్న భావన లేని పరమాత్మకే ఈ అనంత కర్మ చెందుతుందో అది యజ్ఞమవుతుంది. ఇది ఇది గీతా యజ్ఞము. నేనంటే జ్ఞాపకంగానే ఉంది తప్పితే విషయంగా మారిపోతూనే ఉంది. నేననేదే లేదు, ఉన్న వస్తువు ఏదో ఉంది. ఇది అర్థమైతే మీకు యజనం అంటే అర్థమవుతుంది, యజనం అంటే అర్థమైతే కర్మ ఏమిటో అర్థమవుతుంది, కర్మ ఏమిటో అర్థమైతే జ్ఞానం ఏమిటో అర్థమవుతుంది. ఎంత భావన ఎంత అద్భుతంగా ఉంది. కాబట్టి భగవదర్పితము అంటే అది. భగవదర్పితము అంటే నువ్వు మంటకు వేస్తున్నావా నెయ్యి, చెట్టుకు పూజ చేస్తున్నావా, రాయికి పూజ చేస్తున్నావా కాదు. భగవదర్పితము అంటే అర్థం ఏంటంటే భావంలో ఆ భావాన్ని అనుభవించటం పేరే భగవదర్పితము అంటే.
స్వామి నమస్తే స్వామి. సద్గురు శ్రీ శివానందమూర్తి భగవాన్ల వారి గీతా ప్రసంగాల్లో మూడో అధ్యాయం తొమ్మిదో శ్లోకానికి మళ్ళీ పునఃప్రసంగ పరిశీలన అని ఒకటి రాశారు. దాంట్లో గురువుగారు అంటున్నారు, కర్మ ఐహిక కర్మ, పారలౌకిక కర్మ అని రెండు రకాలు.
ఓహో,
ఐహిక కర్మ ఫలం ప్రపంచంలో కలుగుతుంది. యజ్ఞయాగాది కర్మలు పారలౌకికాలు. యజ్ఞంలో చేయబడు కర్మ బంధించదు. యజించడం అంటే తృప్తిపరిచి ఆరాధించటం. మంత్రంతో సమిధలతో అగ్నియందు చేసే ఆరాధన భగవదర్పితంగా చేస్తాం. యజ్ఞఫలం సిద్ధాంతపరంగా శాస్త్ర సమ్మితంగా శాస్త్ర సమ్మితమై ఉంటుంది. వ్యవసాయంలో పంట వేస్తే వచ్చే ఫలంలాగా యజ్ఞఫలం కనిపించదు. ఈ ఫలాలను యాజకుడు భగవదర్పితం యందు వినియోగిస్తే ఏ ఫలం ఉండదు. ఎందుకంటే ఫలం కోరి యజ్ఞం చేసినప్పుడు ఫలం ప్రత్యక్షంగా ఉండదు. భగవదర్పితం కోసం చేసే యజ్ఞం బంధహేతువు కాదు. అది తక్కిన కర్మలు బంధహేతువులు అవుతాయి.
అబ్బా బా. ఓం శ్రీ శివానంద గురుభ్యో నమః. శ్రీ ఆంజనేయ పరబ్రహ్మణే నమః. ఆత్మబంధువులు ఆత్మస్వరూపులైన అందరికీ నమస్కారం. వసుదేవ సుతం దేవం కంసచారూణమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. శ్రీకృష్ణ పరమాత్మలు వారి పాదపద్మాలకి ప్రణమిల్లుతూ వారిచే అనుగ్రహించబడిన గీతాసారాన్ని సద్గురుదేవులు వివరణ చేస్తున్నారు. దాన్ని మనం విచారణ చేసుకుంటూ అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. కర్మ రెండు రకాలుగా వివరణ చేస్తున్నారు గురువు గారు. ఒకటి ఐహిక కర్మ, రెండు పారలౌకికమైన కర్మ. ఈ ఐహిక కర్మ కర్మకి సంబంధించినటువంటి ఈ అంటే మామూలుగా మనం చేస్తున్నటువంటి పొద్దున్న లేచి పడుకునేంతవరకు అనేక కర్మలు చేస్తున్నాం కదా, దానివల్ల వచ్చే ఫలాలన్నీ కూడా ఇక్కడ భౌతికానికి సంబంధించిన విషయాలు. ఇకపోతే పారలౌకికమైన వాటి కోసం చేసేవంటే తేలిగ్గా చెప్పాలి, పోనీ ఆధ్యాత్మికం అందాం.
హ్మ్. అర్థం.
అవి ఉన్ను రెండు యజ్ఞయాగాది కర్మలు, ఇవన్నీ కూడా దానివల్ల పారలౌకికమైన ఫలాలు వస్తాయి.
ఫలాలు వస్తాయి.
పారలౌకికము అంటే ఇక్కడ లభించవు.
లభించవు. హ్మ్.
ఉదాహరణకి ఇప్పుడు విశ్వామిత్రులు వారు త్రిశంకులు వారికి ఇచ్చారు, అది తమ యజ్ఞ తపస్సు చేత ఆ ఫలాన్ని అటు పైన అట్లా దాని నుంచి వచ్చే సుఖం కానీ ఇంద్ర పదవి కానీ ఇంకేం కోరుకున్నారో అవన్నీ ఇక్కడివి కాదు, ఇక్కడ దొరికేవి కాదు అవి.
ఆ! ఓహ్! హ్మ్. కాదు. కాదు.
తర్వాత ఈ కర్మలతో వచ్చే ఫలాలు కూడా కాదు అవి, ఇక్కడ చేసి వచ్చే ఫలాలు కాదు.
కాదు.
తర్వాత ఇక్కడ చేసి పొందేవి కూడా కాదు.
హ్మ్.
తర్వాత దాని ద్వారా వచ్చే ఫలాలు ఇక్కడివి కాదు, అక్కడ పైవి మళ్ళీ అది దానికి ఇక్కడివి రావు, దీనివి అక్కడివి రావు.
హ్మ్. హ్మ్.
ఆ భేదం మనకు బాగా తెలియాలి.
ఆ భేదం హ్మ్.
లౌకికము పారలౌకికమైన కర్మల్లో ఫలాలు ఈ తేడా ఉంది అని గురువుగారు చెబుతున్నారు.
పాటలు.
అది యజ్ఞంతో చేయబడిన కర్మ బంధించదు. బంధించదు అంటే అర్థం ఏంటి? బంధించదు అంటే అర్థం ఏంటి?
హ్మ్.
ఇప్పుడు ఈ స్థూల దేహానికి సంబంధించిన విషయాలు కానీ, లేకపోతే మనసుకు సంబంధించిన సుఖ దుఃఖాలు కానీ బంధించట్లా.
హ్మ్.
బంధించటం అంటే ఏం చేస్తాయి?
తిరిగి మళ్ళీ
కావాలనిపించటం ఒక బంధన, బాధ పెట్టడం ఒక బంధన, మళ్ళీ తిరిగి తిరిగి దాంతో సంబంధం ఏర్పరచడం మరొక బంధన.
హ్మ్.
ఇట్లా మూడు రకాలుగా బంధనాలు ఉన్నాయి మనకి.
ఆ!
ఇప్పుడు ఒక షాపుకి వెళ్ళి ఒక స్వీట్ తిన్నామంటే మళ్ళీ వెళ్ళి తినాలనిపిస్తుంది,
ఆ!
బాగలేదంటే ఇంకో షాపుకి వెళ్ళి వెతుకుతాం. సరే, దీనికి మీద విపరీతమైన ఆ వదిలిపెట్టకపోతే మన బంధువర్గాలు కానీ, లేకపోతే మన ఇష్ట ఇష్టాలు కానీ, అవి కానీ, ఇవన్నీ కూడా మనల్ని ఏం చేస్తాయంటే జన్మహేతువు చేస్తాయి.
హ్మ్. హ్మ్.
బంధనము అంటే అర్థం ఏంటి అంటే కట్టిపడేయటం. అంటే కట్టిపడేయటం, తిరిగి తిరిగి మళ్ళీ అనుభవంలోకి రావటం.
ఆ! రావటం. హ్మ్.
ఇక్కడ బంధనం అంటే అది. ఇప్పుడు జాగ్రత్తగా చూడండి, మనం సరిగా సబ్జెక్ట్ అర్థం కాకపోతే కూడా బాధే రవి గారు.
హ్మ్. హ్మ్.
మనసుకి సరిగా అర్థం కాకపోతే కూడా బాధే.
హ్మ్.
తర్వాత రెండోది ఏమిటి, ఇది అట్లాంటిది కాదు.
ఆ!
ఈ పారలౌకికమైన కర్మ ద్వారా వచ్చే ఫలం కూడా అట్లాంటిది కాదు.
హ్మ్. హ్మ్.
కానీ అక్కడ కూడా యజ్ఞయాగాది క్రతువుల చేత కానీ, లేకపోతే తపస్సు చేత కానీ, లేదా అతికి పుణ్యం చేత కానీ ఒకవేళ పదవులు లేకపోతే స్వర్గాది లోకాలు లభించిన ఆ పుణ్యం అయిపోయిన తర్వాత మళ్ళీ కిందకు వస్తున్నాం.
హ్మ్.
మళ్ళా కిందికి రాకుండా ఉండటం కోసమే భగవద్గీత.
ఓహో!
అది నాలుగు స్థితులు చెప్పారు కదా, పూర్తిగా అందులో ఆ అద్వైత స్థితిలో పూర్తిగా ఇక మళ్ళీ ఇందులోకి వచ్చేది లేదు.
హ్మ్.
మళ్ళీ అది కూడా యువతలకు వస్తాం.
హ్మ్.
బంధించదు అంటే అర్థం ఏమిటి?
హ్మ్.
బంధించదు అంటే అర్థం ఏమిటి అంటే తిరిగి తిరిగి మళ్ళీ ఇట్లా ఉండదు. ఇప్పుడు తేప తేప ఉండదు అక్కడ.
ఇది
ఒకసారి అటు వెళ్ళారనుకోండి, ఆ పుణ్యం అయిపోయేంత వరకు అది అట్లా అయిపోతుంది.
ఆ! అయిపోతుంది.
ఇక్కడ భౌతికమైనవి మానసికమైనవి కాలంతో పాటుగా కాలగమనంతో పాటుగా వెళ్ళిపోతూనే ఉంది.
హ్మ్. హ్మ్.
అక్కడ కాలం కొంతకాలం పాటు ఉండకపోతే మళ్ళీ అది అయిపోయాక పుణ్యం అయిపోయాక మళ్ళీ రావచ్చు.
హ్మ్. ఆ!
అంటే చివరికి మానసిక అనుభూతి అయినా ఇంద్రియానుభూతి అయినా ఏ అనుభూతి అయినా కాలపరిమితి కలిగినవి.
కలిగినవే.
అనుభూతి దాకా, అనుభూతి దాటి వెళ్ళిన తర్వాత ఇక బంధన అనేది లేదు, అసలు విమోచనమే అది, ముక్తి అంటే అది.
ఓహో! బా ఆ!
ఈ ఈ స్పష్టత మనకు ఉండాలి.
అయితే
యజించటం అంటే తృప్తిపరిచి ఆరాధించటం అంటే అర్థం ఏంటంటే, తృప్తిపరచటం అంటే
హుహు. హ్మ్.
దేన్ని తృప్తిపరచటం?
హ్మ్.
యజనము అంటే యజనము అంటే యజ్ఞము అని అన్నారు.
ఆ! ఆ!
ఇప్పుడు మామూలుగా మామూలుగా చేస్తే యజ్ఞం చేసేటప్పుడు నెయ్యి వేస్తారు.
హ్మ్.
నెయ్యి వేస్తే అగ్నిదేవుడు తృప్తి పడతాడు.
ఆ!
తృప్తి పడినప్పుడు అది ఆరాధించటం అవుతుంది.
ఆ!
అందుకని చెబుతారు, మామూలుగా తీసుకొని అర్థం చేసుకుంటే యజ్ఞం చేస్తే మేఘాలు వస్తాయి, మేఘాల ద్వారా వర్షిస్తాయి.
హ్మ్. హ్మ్.
అది అట్లా తృప్తిపరచటం అంటే అర్థం ఏమిటి అంటే ఆ ప్రక్రియ ద్వారా మనకి కావలసినటువంటిది లభిస్తుంది.
ఆహా! ఆ! హ్మ్.
తృప్తి అంటే అది ప్రాప్తి, ప్రాప్తిస్తుంది.
లభిస్తుంది. ఓహో! ఆ! ఓహో!
ఏదైనా మనకి ప్రాప్తి.
ఆ! ఆ!
ఆ తృప్తి అనే మాటకు అర్థం ఏంటంటే ఒక రకంగా మనకు కావలసినది దాంట్లో నుంచి సంపాదించుకోవటం, తృప్తిపరచటం, ఆరాధించటం.
ఆ! ప్రాప్తి. బావుంది.
ఆరాధించటం అంటే అది.
హ్మ్.
దీన్ని అర్థం చేసుకొని ఆ ప్రకారంగా ఆ విహిత కర్మలు చేసుకుంటూ అట్లా చే అట్లా చివరికి మనసుకు వచ్చే తృప్తి అది కూడా యజనమే.
హ్మ్. ఆ! ఆ!
కావలసినటువంటి జ్ఞానాన్ని సముపార్జన పూర్తిగా అందులో నుంచి వెళ్ళిపోయి అది బంధించదు ఇక.
ఇది
అది అది చెబుతున్నారు. అది లేకపోతే మామూలు మాటలు అవుతాయి కదా.
అంతే స్వామి.
అది తృప్తి అనే మాట మీకు అర్థమైందట గారు.
తృప్తి అర్థమైంది. చాలా బావుంది.
తృప్తోస్మి అంటాం తిన్న తర్వాత.
ఆ!
తృప్
ఇంకేం మిగలలేదు అంతే అయిపోయింది. <chuckles>
అది ఆరాధించుట అనే మాట, యజనం అనే మాట రెండు వేరున్నాయి.
ఆ! ఆ! ఆ!
ఆరాధించటం యజనము, యజ్ఞం చేయటం, ఇవ్వటం.
యజనం. హ్మ్. ఆ! ఆ!
యజనము అంటే ఇవి
ఇవ్వడం. ఆ!
ఏంటి? ఆరాధనకి యజనానికి తేడా ఏంటి?
హ్మ్.
ఆరాధించుట దేవతారాధన, తర్వాత తృప్తిపరచటం, ఆరాధించి తృప్తిపర ఆరాధించుట అంటే భౌతికమైన మానసికమైన క్రియ.
హ్మ్. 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 ఆ!
అందులో భక్తి ఉంటుంది, అందులో అవగాహన ఉంటుంది, ఇవన్నీ ఉన్నాయిగా ఆరాధనలో.
హ్మ్. ఉన్నాయి. ఉన్నాయి. అన్నీ ఉన్నాయి.
ఆరాధనలో ఇప్పుడు నేను నిన్ను ఆరాధిస్తున్నాను అని అన్నారనుకోండి, అందులో ఏముంది?
అన్నీ ఉన్నాయి. హ్మ్. హ్మ్. అంతే.
పూర్తిగా మానసికమైన తర్వాత భౌతికమైన ప్రక్రియలన్నీ ఉన్నాయి కదా.
మానసిక మానసికమైన భౌతికంగా. హ్మ్.
తర్వాత యజనం అంటే అర్థం ఏంటి?
హ్మ్.
ఆరాధించేటప్పుడు చాలా విషయాలు వదిలిపెట్టే కదా ఆరాధిస్తాం.
ఓహోహో!
మనసులో కొన్ని వదిలిపెట్టి కొన్ని స్వీకరించటం, ఈ రెండు కలిసే ఉంటాయి.
ఆహా! రెండు ఆ!
ఇదంతా కలిపి తృప్తి
తృప్తి. ఓహో!
కాదరేగా.
అంతే స్వామి.
అర్థం చేసుకోండి జాగ్రత్తగా.
బావుంది. <chuckles>
నేను ఎట్లా చెబుతున్నాను, ఓ పిల్లవాడు పరీక్ష కోసం చదువుతున్నాడు అంటే చాలా తనకు కావాల్సినవన్నీ ఇంట్రెస్ట్లన్నీ వదిలిపెట్టేస్తున్నాడు.
ఆ! వదిలేస్తారు.
అది కాకుండా యజనం అయిపోయింది.
ఆ! ఆ!
ఆరాధించడం అంటే ఏమిటి అంటే తనకు కావాల్సిన లక్షణాలను వదిలిపెట్టుకుంటున్నాడు. ఆరాధించుట, ఆరాధించుట,
ఆ! బావుంది.
యజనం చేయుట రెండు ఒకటే, కానీ రెండు లక్షణాలు వేరు వేరు.
రైట్. రెండు ఆ! వేరు. హ్మ్.
యజనము ఉండాలి ఒక క్రియలో, ఒక క్రియలో ఆరాధన ఉండాలి.
ఆరాధన కూడా ఉండాలి.
నిజమైన ఆరాధన వస్తే తప్పకుండా యజనం ఉంటుంది.
యజనం ఉంటుంది.
అది యజనము ఉంటుంది. ఇప్పుడు చూడండి, తృప్తి పరచడం అంటే అర్థం ఏంటి? తృప్తిగా పెట్టు, తృప్తిగా యజ్ఞం చేయి, తృప్తిగా పూజ చేసుకో, తృప్తిగా ఆరాధించు అన్నాను.
హ్మ్. హ్మ్. ఆ!
తృప్తిగా చేయటం అంటే అర్థం ఏంటి?
హ్మ్.
ఊది కడ్డీని మూడు ముక్కలు చేసి ముప్పై రోజుల పాటు వెలిగించడం, అది అదే అదే ఉంటుంది. ప్రతిదీ లెక్క వేసుకొని ఒక చుక్క వేసి యజనం అంటే చూడండి ఎట్లా ఉండాలో అసలు.
హ్మ్. ఆ!
అసలు ఈ బద్ధకం కానీ మానసికమైన అరిషద్వర్గాలు ఇక్కడ ఈ యజ్ఞంలో అరిషద్వర్గాలన్నీ యజనం చేయాలి.
ఓహో! యజనమైపోతాం. హ్మ్.
అరిషద్వర్గాలు యజనం చేసిన తర్వాత శుభేచ్ఛ ఆరాధన అయితే అప్పుడు తృప్తి అంటే వస్తుందిగా, పూర్తి అయిపోతుంది సాధన.
ఆ! ఓహ్!
అది మనసుకి మామూలు పనులలో కూడా అంతే, యజనము ఉండాలి, ఆరాధన ఉండాలి.
బావుంది. ఆరాధన ఉండాలి.
ఉంటే అప్పుడు వాళ్ళకి తృప్తికరంగా వాళ్ళకి కావాల్సింది జ్ఞానము, ఐహికమైన ఫలము అది.
జ్ఞానం
కానీ ఐహికమైన ఫలం మళ్ళా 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 బంధనంలో ఉంటుంది, మళ్ళీ చేయాల్సిందే.
హ్మ్. చేయాల్సి
అసలు ఆ నిర్మాణమే అట్లాంటి నిర్మాణమే.
అంతే. అంతే.
ఏ ఒక పూట లేచి అన్నం తిని పడుకుంటే మళ్ళీ లేకపోతే పోలా, అట్లా కావట్లేదుగా.
మళ్ళీ మళ్ళీ.
అది అదేవో జీవనం. అది అర్థం చేసుకోవటం కోసమే పదే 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 మన ముందుకు వస్తుంది. అట్లా మరణం కూడా అందుకే. అందుకనే పరమాత్మ మనకి త్రివిధావస్థల్లో నిద్రావస్థ ఇచ్చింది అందుకోసమే.
హ్మ్.
నిద్రావస్థ విరామం లేదని తెలియటానికి విరామాన్ని ఇచ్చాడు.
హ్మ్.
స్వప్నావస్థ,
విరామం లేదని తెలియడానికి.
నిద్రావస్థ విరామం కాదు, విశ్రాంతి కాదు.
ఆ! ఆ! విశ్రాంతి.
మనసుకి శరీరానికి విశ్రాంతే కదా.
ఆ! ఆ!
ఒక రకంగా మనసుకేమో శాంతి, శరీరానికి విశ్రాంతి
హ్మ్. విశ్రాంతి.
కదా.
అంతే.
విశ్రాంతి శరీరానికి, మనసుకు శాంతి, రెండు వస్తున్నాయి.
శాంతి. వస్తుంది.
కానీ అది విరామం.
హ్మ్.
విరామం తర్వాత మళ్ళా మళ్ళీ తిరిగి కొనసాగుతుంది కదా.
హ్మ్.
అసలు విరామం లేదనటానికి ఆ విరామం వచ్చింది.
హ్మ్. ఓహోహో!
విరామమే లేదు దానికి, విరామమే లేదు అని తెలియజేయడానికి స్వప్నావస్థ, జాగృతావస్థ, ఆ విరామంలో నిద్రావస్థ వచ్చింది.
దానికి లేదు. ఆ!
ఏమిటి అంటే జాగ్రత్తగా చూస్తే ఇప్పుడు చూడండి, విరామం ఉందేమో,
హ్మ్.
చూడండి, విరామం ఉందేమో.
హ్మ్.
దేనికి విరామం ఉంది, దేనికి విరామం లేదు?
హ్మ్.
యజనము, ఆరాధన.
ఆరాధన.
జాగృతం ఉంది.
ఆ!
జాగృతంలో నిద్ర ఉందా లేదా? ఉంది.
ఉంది.
అది తెలుసుకోవాలి, చూడాలి, నిశితంగా చూడాలి.
తెలుసు. హ్మ్.
ఎదురు చాలాసార్లు చెప్పా, మళ్ళీ చెప్పొచ్చు.
చెప్పారు. ఆ!
ఆలోచనకి ఆలోచనకి మధ్య ఉన్నది నిద్రావస్థే.
నిద్రావస్థ.
ఆలోచనకి ఆలోచనకి మధ్య ఒక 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 సంధి కాలం అనండి, ఏదన్నా అనండి, ఉంది కదా.
ఆ! అవును స్వామి.
తర్వాత స్వప్నావస్థలో కూడా అంతే.
హ్మ్.
స్వప్నం ఎట్లా వస్తుంది చెప్పండి?
హ్మ్. నిద్రపోతేనే వస్తుంది.
నిద్రపోతూనే వస్తుంది.
<chuckles> ఉంది.
నిద్ర ఉందా లేదా?
<chuckles> ఉంది.
అంటే అవిరామంగా ఉంది కదా నిద్ర.
ఉంది. ఉంది.
సరే, జాగృతంలో కూడా జాగృతంలో కూడా నిద్ర ఉందా లేదా?
ఉంది. హ్మ్.
జాగ్రత్తగా మనం పాత మాటలు జ్ఞప్తికి తెచ్చుకుంటే జాగృతాన్ని జ్ఞానులు ఎట్లా ప్రమాణంగా చెప్పారు అంటే, జాగృతమంతా కూడా స్వప్నావస్థ యొక్క కొనసాగింపే అన్నారు.
హ్మ్.
జాగృతం అంతా స్వప్నావస్థకి కొనసాగింపే అంటే ఇప్పుడు స్వప్నం ఉంది, స్వప్నం లాంటిదే.
స్వప్నావస్థ. ఉంది. ఆ!
స్వప్నం ఎప్పుడు వస్తుంది మనకి? నిద్రలో వస్తుంది.
నిద్రపోతే వస్తుంది.
ఒప్పుకున్నారుగా? సరే. స్వప్న అవస్థ, స్వప్నావస్థ అంటే అర్థం ఏమిటి అంటే, స్వప్నావస్థ అంటే అప్పుడు మనం అనుభవించేది నిజం కాకపోయినా తాత్కాలికంగా నిజము అనిపించడం, అది స్వప్నావస్థ.
హ్మ్. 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 నిజం అనిపిస్తుంది. హ్మ్.
అవస్థ అంటే అది.
ఆ!
ఇప్పుడు జాగృత అవస్థ ఉంది, ఇది నిజమే, అబద్ధమైతే కాదు, అయిందా?
హ్మ్. కాదు.
కానీ మరి ఎందుకు స్వప్నమైంది ఇది?
హ్మ్.
స్వప్నావస్థ కూడా ఉంది అని అంటే ఇదంతా కూడా మనసులోనేగా జరుగుతుంది.
హ్మ్. మనసు.
స్వప్నం కనేది స్వప్నం, స్వాప్నికుడు ఎవరు? మనస్సుదే కదా.
మనసులోనే.
స్వప్న ప్రపంచం అంతా మనసుదే కదా.
మనసులోనే.
ఇప్పుడు స్వప్నం మనసే కదా, ఇప్పుడు జాగృతం అంతా కూడా.
ఆ!
ఇప్పుడు మనసులో జరుగుతున్న వ్యవహారం ఇదే అయితే స్వప్నం కొనసాగుతుందా లేదా?
ఆ! అంతే. <chuckles>
స్వప్నం ఒకవేళ కొనసాగుతుంది అంటే ఖచ్చితంగా ఇప్పటికి నిద్ర కొనసాగుతున్నట్టే.
జరుగుతుంది.
అవిరామమా కాదా?
అవిరామం.
ఒప్పుకున్నారుగా?
అవిరామం.
ఇట్లా. ఇకపోతే ఇక నిద్ర సుషుప్తికి వెళ్ళిన తర్వాత నేను లేను, ద్రష్ట దృక్కు దృశ్యం అని మూడు లేవు, ఏది లేదు.
ఆ! లేదు. లేదు.
కానీ ఒక అవస్థ ఉంది.
హ్మ్.
ఆ అవస్థ దీంట్లో కొనసాగుతుంది.
హ్మ్.
ఈ అవస్థలు అక్కడ కొనసాగట్లేదు.
కొనసాగట్ల.
వాటికి బ్రేక్ ఉంది, కానీ దీనికి అవిరామంగా కొనసాగుతుంది.
కొనసాగుతుంది.
ఏ అవస్థ అయితే కొనసాగుతుందో
ఆ!
రవి గారు?
స్వామి.
ఏ అవస్థ అయితే ఇంకా ఇంకా కొద్దిగా మనం నిశితంగా చూస్తే గాఢ, ఇది ఎంతో నిశితంగా నిమ్మళంగా అర్థం చేసుకుంటే కానీ రాదు.
కొనసాగు. హ్మ్. హ్మ్. హ్మ్.
గాఢ నిద్రలో నేను లేను, శాంతి సుఖం అన్నీ ఉన్నాయి, ఉందా లేదా?
హ్మ్. హ్మ్.
అయితే స్వప్నావస్థలో నేను ఉన్నా, ఈ దేహం లేదు కానీ ఉన్నాయి.
హ్మ్.
జాగృత అవస్థలో ఇవన్నీ ఉన్నాయి, అయిందా?
హ్మ్. హ్మ్.
స్వప్నావస్థలో ఒక రకమైన అఖండమైన శాంతో ఏది లేని ఒక స్థితి ఒకటి ఉంది కదా, ఉందా లేదా?
ఉంది.
తేలిక మాటల్లో అర్థం చేసుకోండి.
హ్మ్.
ఇక స్వప్నంలోకి రండి.
హ్మ్.
స్వప్నంలో మీరు అనుభవం నిజమా కాదా?
హ్మ్.
స్వప్నం వరకు ఆ అవస్థలో.
అవు అన్ నిజమే.
జాగృతంలోకి వచ్చిన తర్వాత అనుభవాన్ని మీరు ఏమంటున్నారు?
అబద్ధం అంటున్నా.
అబద్ధం అంటున్నారు.
ఆ!
ఇప్పుడు ఉందా లేదా? అది ఇప్పుడు ఉందా?
హ్మ్. లేదు.
ఇప్పుడు అనుభవం ఉందా?
లేదు. అనుభవం లేదు.
నిశితంగా చూడండి.
హ్మ్.
నిద్ర అవస్థలో ఏమీ లేదుగా,
ఏం లేదు.
ఏ బాధ లేదుగా, శరీర సంబంధమైంది, మనో సంబంధమైంది, స్వప్నంలో ఉంది, సుషుప్తిలో.
ఏ బాధ లేదు. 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 లేదు.
ఒప్పుకున్నారా?
ఒప్పుకున్నా.
మీరు స్వప్నం కన్న తర్వాత ఒకరు ఎవరో దెబ్బలు కొట్టారు, బాగా బాధగా ఉంది, ఒళ్ళంతా మంటలుగా ఉంది, మెలకు వచ్చింది, లేదా బాగా ఆకలి అయింది, మెలకు వచ్చింది, ఇప్పుడు లేదుగా.
హ్మ్. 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 లేదు.
అక్కడ ఉన్నది ఏది ఇక్కడ లేదుగా.
ఇప్పుడేం లేదు.
మరి గాఢ నిద్రలోది స్వప్నంలోది కూడా నిద్రలో ఏం లేదుగా, లేని స్థితి ఉందిగా, అయిందా?
ఏం లేదు. ఉంది. హుహు.
మీరు కల్లో నుంచి లేవగానే ఆ లేని స్థితి ఇప్పుడు వచ్చిందా లేదా?
హ్మ్. వచ్చింది.
ఇప్పుడు అవి లేవుగా.
లేవు.
ఇప్పుడు ఏమున్నట్టు అక్కడ?
లేని స్థితే ఉంది. నిద్రే నిద్రే ఉంది.
లేని స్థితి అంటే ఏంటి? నిద్రాస్థితి అయిందా? సరే, ఇప్పుడు మీకు మిమ్మల్ని నేను తిట్టా, నేను బాధ పెట్టా, బాధ ఉందా లేదా?
హ్మ్. ఉంది.
సరే, ఇంతలోనే ఏదో ఒక శుభవార్త విన్నారు, ఇప్పుడు అది ఉందా?
హ్మ్. లేదు. <chuckles>
ఆ తాలూకా స్పర్శ కానీ ఆ విషయం కానీ. ఇప్పుడు మీరు ఇక్కడ నా ఎదురుగా ఉన్నారు, ఇంకాసేపటికి ఎక్కడికి వెళ్తున్నారు?
బయటికి వెళ్తాం.
ఒక రకంగా స్వప్నావస్థ లాంటిదేగా, అయిందా?
అంతే ఇంకా మారిపోతారు. ఆ!
మరి ఈ అనుభవం అప్పుడు ఉందా?
లేదు.
అంటే ఈ దేహ సం ఇప్పుడు ఈ భౌతికమైన అనుభవం, ఈ మానసికమైన అనుభవం మళ్ళీ ఆ అనుభవంలో అప్పుడు లేదు కదా, అది ఏ స్థితికి సంబంధించింది?
ఆ! లేదు. లేదు. నిద్రాస్థితికి సంబంధించి.
నిద్ర ఉందా లేదా ఇప్పుడు?
అవును.
అట్లా ఒక అద్భుతమైన పరిణామం నిరంతరం అవిరామంగా ఉన్నది నిద్రాస్థితే.
నిద్రాస్థితి.
అంటే అప్పటికి అది లేదు, ఏదో ఉందనివ్వండి.
ఆ! ఆ!
నిద్రలో ఎట్లయితే ఉందో ఆ కొనస్త అదే విరామము, రామము అంటే అది, అదే సంధికాలము, అదే గాయత్రి.
ఆ! ఆ! బా
దాన్ని తెలుసుకోవటమే. అట్లాంటి స్థితికి వెళ్ళినప్పుడు ఇవి బంధించదు రవి గారు. బంధన లేదు అని అది చూడాలి.
లేదు. ఆ!
బహుశా అర్థమైందే నాకు, నీకు అర్థమైందా సీతరాం?
బావుంది. చాలా చాలా బావుంది.
ఇప్పుడు మీ ఎదురుగా నేనున్నా, ఏదో మీకు సంతోషం ఏదో ఉంది, బాధ. ఇక్కడి నుంచి నువ్వు షాపుకు వెళ్ళిపోయావు, వ్యాపారం చేస్తున్నావు, ఆ అనుభవం ఉంది, ఇది లేదుగా.
లేదు.
ఈ ఇప్పుడు ఈ తాలూకా అనుభవాలు ఏవి లేవుగా.
లేదు. లేదు.
అంటే నిద్రాస్థితిలో ఎట్లయితే భౌతికమైనవి మానసికమైనవి లేవో, కేవలం మనసు లేని స్థితికి సంబంధించిందో అప్పుడు మనసు అనే మాటను అర్థం చేసుకోండి మీరు.
అలాంటి స్థితి వచ్చింది. హ్మ్.
మనసు అంటే తత్కాల క్షణంలో పొందిన అనుభవం కాక మనసు అంటూ ఏముంది, అది కాక నేనంటూ ఏముంది.
హ్మ్. లేదు.
ఇట్లా నిశితంగా మనసుని ప్రశాంతం చేసుకొని రజస్సు తమస్సు లేక సమమైన దృష్టితో జాగ్రత్తగా అర్థం చేసుకుంటే జ్ఞానం వస్తుంది.
ఆ! ఆ!
అంతే.
బా
అది గురువు అంటే. అది భగవదర్పితంగా చేస్తాము అంటే ఎట్లా భగవదర్పితంగా ఎట్లా చేస్తారు?
హ్మ్.
అగ్ని ఉన్నారు, ఒక హనుమత్ మణి సూక్తంతో నేను హనుమంతుడిని ఉపాసిస్తున్నా, ఆయనకు హోమం చేస్తున్నా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు అగ్నిని ఎవరిని అనుకుంటున్నా?
హనుమంతుడు.
అనుకోని ఏం చేస్తున్నా?
వేసేస్తున్నారు.
ఇక లోపల యజనం అంతా ఎలా జరుగుతుంది, ఎంత భావన ఎంత అద్భుతంగా ఉంది.
ఆ! ఆ!
కాబట్టి భగవదర్పితము అంటే అది.
ఆ!
భగవదర్పితము అంటే నువ్వు మంటకు వేస్తున్నావా నెయ్యి, చెట్టుకు పూజ చేస్తున్నావా, రాయికి పూజ చేస్తున్నావా కాదు.
ఆ!
భగవదర్పితము అంటే అర్థం ఏంటంటే భావంలో ఆ భావాన్ని అనుభవించటం పేరే భగవదర్పితము అంటే.
ఆ!
భగవంతుడే అక్కడ భావం అంతా పరమాత్మే.
ఆ! పరమాత్మ.
స్వప్నం అదేగా రవి గారు, సుషుప్తి అదేగా.
ఆ! అదే.
ఇంకా దీని గురించి మళ్ళీ వివరం చెప్పుకుందాం తర్వాత.
<chuckles> ఆ!
ఈ విధంగా భగవదర్పితం అనే యజనం చేస్తాం కాదా?
ఆ! ఆ! అంతే.
సాక్షాత్తు అది కాక అగ్ని ప్రత్యక్ష దైవం, అది మిగలట్లేదుగా, నెయ్యి మిగలట్లేదుగా, అర్పితం అయిపోయింది కదా.
హ్మ్. లేదు. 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 అయిపోయింది.
భావంలో కూడా ఆ భావం భగవదర్పితమైన భావం తీసుకుంటున్నాడు అని.
ఆ!
అది ఇదంతా శాస్త్ర నిర్మితం, ఇట్లా చేయాలి, ఇదంతా మొత్తం విధి విధానాలన్నీ ఉన్నాయి దాంట్లో.
హ్మ్. ఉన్నాయి దాంట్లో.
ఇక్కడ భౌతిక జీవనంలో ఎట్లా విధి విధానాలు ఉన్నాయో ప్రతి పనికి, యజ్ఞానికి కూడా.
హ్మ్. ఆ!
అంటే యజ్ఞానికి అంటే యజనానికి అంటే యజ్ఞం అంటే చెప్పారు మళ్ళా, ధ్యానం యజ్ఞమే, జపం యజ్ఞమే, కర్మ అన్ని యజ్ఞమే అయిందా?
హ్మ్. ఆ! దానవయజ్ఞం. హ్మ్. హ్మ్.
ఇక్కడ కూడా విధి విధానం విహితము, నన్ను నేను తెలుసుకోవటము, భగవదర్పితము చేయటము.
హ్మ్. హ్మ్.
అంటే భగవదర్పితం అంటే నేనే పరమాత్మనని నా కర్మని భగవదర్పితం చేయటం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక్కడే నీకు తెలిస్తే భగవదర్పితం చేయటం, ఈ నేను లేని స్థితిని నేను అందులో కలపడం, నిమజ్జనం అంటాను, నిమజ్జనం అందులో అట్లా ఈ నేనుని అందులో అర్పించి నేను లేని స్థితిని భగవదర్పితం చేయటం అన్నది ఇక్కడ అర్థమైతే అక్కడ అర్థమైతే అది విహిత కర్మ.
హ్మ్. ఆ! అన్నీ ఉన్నాయి. అర్థం. ఆ!
విహిత కర్మ ఎట్లా చేస్తే, యజ్ఞం ఎలా చేస్తే అది భగవదర్పితం అవుతుందో అట్లానే ఎలా చేస్తే నేనన్న భావన లేని పరమాత్మకే ఈ అనంత కర్మ చెందుతుందో అది యజ్ఞమవుతుంది.
అవుతుంది. హ్మ్. ఓహ్! అబ్బా!
ఇది ఇది గీతా యజ్ఞము.
అబ్బబ్బబ్బా!
ఇది ఇది గీతా యజ్ఞం.
గీత ఆ!
చాలా
అది గురువు గారు చెబుతున్నారు. వెంటనే ఏం కనపడుతుంది వ్యవసాయంలో అంటే మీరు ఒక పిడికెడు గింజలు వేశారు, పిడికెడు గింజలు వేయగానే పిడికెడు గింజలకి బస్తా గింజలు వస్తున్నాయి.
హ్మ్. వస్తుంది.
మనకి అదే ఫలం. ఫలం అంటే ఇక్కడ అది ఏది వేస్తే అది వస్తుంది.
హ్మ్. వస్తుంది.
ఇంత యజ్ఞంలో నూనె వేస్తే నెయ్యి వర్షం కోసం మీకు నెయ్యి పడట్లేదు, వర్షం వస్తుంది కదా.
వర్షం వస్తుంది.
వర్షం వస్తే వర్షం ఉండట్లే అక్కడ, మళ్ళీ నేల తడిసి పంట వస్తుంది.
ఆ! పంటొస్తుంది.
చిత్రంగా ఉంది యజ్ఞఫలం అలా. అట్లానే ఈ నేను నర్పించటం వల్ల భౌతికంగా ఏదో ఆస్తులు కలిసి రావటం, ఆరోగ్యం కలిసి రావటం, పిల్లలు పుట్టడం కాదు, ఆ ఫలం కనపడదు.
హ్మ్. కాదు.
పర్యవసానం ఎలా ఉంది అంటే ఆ జ్ఞానం ఎవరికి కనపడదు, కానీ కనపడి కాదు, ఈ ఫలం లాంటిది కాదు.
ఓహో! కాదు. కాదు.
అట్లా అది ఏ ఫలం మిగలదు అంటే తాను కూడా ఉండడు అని.
వా హ్మ్. ఉండదు.
ఫలం మిగలదు అంటే ఫలం ఉండదు అని కాదు, ఫలం అనుభవించడానికి ఎవరున్నారు?
ఏం లేదు.
ఫలము అనుభవించడానికి ఇద్దరు ఉండాలి, రెండు ఉండవు అని.
ఆ! రెండు లేవు.
సో నది వెళ్ళి సముద్రంలో కలవటం ఫలమా అండి? నదికి నది వెళ్ళి సముద్రంలో కలిసింది, నదికి ఏం ఫలం ఉందంటే సముద్రం అయ్యాక నదిని పొందే ఫలం విడిగా ఏముంది?
ఆ! ఇంక లేదు.
అట్లా ఇక్కడ కూడా పొందడానికి ఫలం ఉండదు అంటే అట్లా తన్ను తాను అర్పించుకున్నవాడు, పరమాత్మకి మనసుని అర్పించుకున్నవాడు, జ్ఞానాన్ని తెలుసుకున్నవాడు, ఇక తనంటూ ఒకటి మిగలదు.
వేరే. ఆ! అబ్బబ్బా!
అక్కడ ఫలానికి ఏముంది?
ఇంక లేదు అవకాశం.
అక్కడ ఏముందో అనంతంగా ఉంది. మళ్ళా చూడటానికి ఫలాన్ని వాడు ఉండ అది లేదు.
లేదు.
ఇక నిద్రలాగా రవి గారు, నిద్రపోతే ఏముంటుంది అంటే పోయాక చెప్పండి.
ఆ! చెప్ప
నిద్రలో ప్రశ్న ఉందో లేదా అంటే చూసి చెప్పండి.
ఆ!
నిద్రపోయేవాడు చెప్పాలన్నమాట, లేచున్నవాడు కాదు.
వా
అట్లా గురువుగారు అద్భుతమైన ఉపమానం చెప్పారు.
వా హ్మ్.
ఫలం కోరి యజ్ఞం చేయటం అంటే తను తాను అర్పించుకోవటంలే.
హ్మ్.
ఇప్పుడు ఒక కర్పూరం తన వెలుగును తాను చూద్దాం అనుకుంటే
హ్మ్.
చివరికి ఫలం అది లేనప్పుడు ఇంకా చూసుకోవడానికి ఏముంది? అదే అదే రెండో అదృశ్యం.
అదే అదే పోయింది.
అగ్ని కర్పూరం అయిందా, కర్పూరం అగ్ని అయిందా తెలియదు రవి గారు.
తెలీదు.
అట్లా ఇక్కడ అది భగవదర్పితం కోసం అంటే తాను తాను భగవంతుడికి అర్పించుకున్నవాడు భక్తిలో కానీ, విచారణలో కానీ, యోగంలో కానీ బంధహేతువు కాదు.
అలా. హ్మ్.
బంధహేతువు కాదు. బంధహేతువు కాదు అంటే ఇంకా రెండోది ఉండదు.
ఉండదు.
ఇప్పుడు రవి గారు ఇక్కడ ఈ భూమి ఉంది, ఈ భూమి తరతరాలుగా ఉంది.
హ్మ్.
ఇక్కడ ఇప్పుడు మనం కట్టుకున్న ఈ నివాసం, ఈ భూమి తరతరాలుగా నా పేరుతోనే ఉంది, మా వంశం పేరుతోనే ఉంది.
హ్మ్.
ఎంత బంధో మరి ఏం బంధనం ఉంది?
లేదు. ఎంతో ఆ!
ఆ వస్తువుకి ఏ బంధనం ఉంది?
లేదు.
ఎన్నో నిర్మాణాలు ఉంటాయి. ఈ నిర్మాణం ఇంకో వెయ్యి సంవత్సరాల తర్వాత, ఏమో వందేళ్ళ తర్వాత ఉండకపోవచ్చు.
ఆ!
అట్లా లోపల వస్తువు కూడా అట్లా తను అనంతం అయినప్పుడు, తానంటూ నేను లేనప్పుడు, నేను లేదు రవి గారు, ఇందాక నేను చెప్పా కదా, నేనన్నది భావం మాత్రమే తప్పితే, ఇందాక చెప్పినట్టుగా నేను ఎట్లా వస్తుంది అంటే జ్ఞాపకంతోనే తప్పితే, ఇప్పుడు మీరు నీ ఎదురుగా నేనున్నా, మీకు జ్ఞాపకంగా తప్పితే తర్వాత ఇది ఏముంది, ఏది లేదు, ఈ దృశ్యము లేదు, ఈ మానసికమైన అనుభవము లేదు.
హ్మ్. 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 ఆ! లేదు. హ్మ్. ఆ! హ్మ్. లేదు. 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 ల
నేనంటే జ్ఞాపకంగానే ఉంది తప్పితే విషయంగా మారిపోతూనే ఉంది.
హ్మ్. లేదు.
నేననేదే లేదు, ఉన్న వస్తువు ఏదో ఉంది.
హ్మ్.
ఇది అర్థమైతే మీకు యజనం అంటే అర్థమవుతుంది, యజనం అంటే అర్థమైతే కర్మ ఏమిటో అర్థమవుతుంది, కర్మ ఏమిటో అర్థమైతే జ్ఞానం ఏమిటో అర్థమవుతుంది.
ఇలా.
ఇట్లా పరిణామం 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 పరిణామం.
ఇలా. హ్మ్.
ఇందాక నేను త్రివిధావస్థలో చెప్పిన విషయం అది.
చాలా చాలా బావుంది స్వామి.
నిద్ర ఉందా లేదా అంటే, నిద్రావస్థలో ఒక భౌతికమైన అనుభవం, ఒక మానసికమైన అనుభవం ఎలా ఉండట్లేదు, లేదుగా.
నిద్ర కొనసాగుతూనే ఉంది. హ్మ్. హ్మ్. లేదు.
అట్లానే ప్రతి అనుభవంలో కూడా ఆ క్షణం తర్వాత మళ్ళీ అది ఉండట్లేదు, జ్ఞాపకంగా కాక.
హ్మ్. కాక.
అంటే నిద్రావస్థే కొనసాగుతుంది, స్వప్నావస్థే కొనసాగుతుంది, జాగృత అవస్థే కొనసాగుతుంది.
హ్మ్. కొనసాగుతుంది. కొనసాగుతుంది.
కానీ పరిమితి కలిగి కొనసాగుతుంది.
ఉంది. హ్మ్.
అపరిమితంగా స్వప్న సుషుప్తి ఉంటే పరిమితిగా స్వప్న జాగృత అవస్థలు.
నిద్రావస్థ. హ్మ్. ఉంది.
ఇది సద్గురుదేవులు మనకి చెప్పిన వివరణ.
ఆ! <giggles>
దాన్ని మనం త్రివిధావస్థలతో పోల్చుకొని చెప్పాం. కృష్ణం వందే జగద్గురు కృష్ణార్పితం సర్వం శ్రీ శివానందార్పణం. శివానంద గురుదేవుల పాదపద్మాలకి నమస్కరిస్తూ భారత్ మాతాకు జై.